శ్రీమాత్రే నమః. అక్టోబర్ ఇరవై దీపావళి పండుగ పాటించాల్సిన నియమాలు, శక్తివంతమైన పూజా విధానం. ఈ నెల అక్టోబర్ ఇరవైవ తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. దీపావళి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడింది అంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ పూజకి ఉంటుంది. దీపావళి పండుగ నియమాలు ఏమిటి? పూజ ఎలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది? ఎన్ని దీపాలు వెలిగించాలి? లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? నరక చతుర్దశి నియమాలు, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి ఐదు రోజులు లక్ష్మీదేవి కనకవర్షాన్ని కురిపిస్తూ తన భక్తులను ఆశీర్వదిస్తుందట. ఈ దీపావళి ఐదు రోజుల పండుగలో మొదటి రోజు ధనత్రయోదశిని జరుపుకుంటారు. ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒకటి ఏడు నిమిషాల నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒకటి ముప్పై ఏడు నిమిషాల వరకు ధనత్రయోదశి ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుడిని పూజిస్తాము. కుబేరుడు సంపదలకు దేవుడు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే కుబేరుడిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే మృత్యు దోషాలు తొలగిపోవడానికి, యమబాధల నుండి విముక్తి పొందడానికి ధనత్రయోదశి రోజున యమదీపాలు వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు అంటే ధనత్రయోదశి రోజున సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్యలో మంచి అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ సమయంలో కుబేరుడిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమదీపాలు వెలిగించాలి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండును లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవితో పాటుగా కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం వెలిగించాలి. తద్వారా మృత్యుదోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో యమదీపం వెలిగించండి. యమదీపం అంటే బియ్యపిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆవ నూనె పోసి నాలుగు ఒత్తులు వేసి దక్షిణముఖంగా దీపం వెలిగించాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయటం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయి అని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే విశేషంగా ఈ ధనత్రయోదశి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ధనత్రయోదశి రోజున మీ స్తోమతను బట్టి బంగారం కొనడం లేదా వెండి వస్తువులు కొనడం ద్వారా అద్భుతమైన యోగం సిద్ధిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, తామర గింజలు, రాళ్ల ఉప్పు, ధనియాలు, కొత్త చీపురు ఇలా ఏదో ఒక వస్తువును కొని మీ పూజా గదిలో పెట్టుకోండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున పొరపాటును కూడా ఇనుప వస్తువులు అలాగే స్టీలు వస్తువులను కొనకూడదు. ఈ రోజున ఇనుప వస్తువులు కొన్న, స్టీలు వస్తువులను కొన్న సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇక దీపావళి ఐదు రోజుల పండుగలు రెండవ రోజు నరక చతుర్దశి. దీపావళికి ముందు వచ్చే రోజున నరక చతుర్దశి అని అంటారు. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒకటి ముప్పై నుండి నరక చతుర్థి ఏర్పడుతుంది. ఈ రోజున నరకాసురుడు మరణించాడు. కాబట్టి ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే మీ శరీరానికి అలాగే తలకు నువ్వుల నూనె పట్టించి తల స్నానం చేయాలి. ఈ విధంగా అభ్యంగన స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. తద్వారా నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే నరక చతుర్దశి నాడు వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తినాలి. కాబట్టి పొరపాటున కూడా వెల్లుల్లి తినకండి. అలాగే ఇంటి ముందుకు వచ్చిన పేదలకు లేదనకుండా సహాయం చేయాలి. ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అలాగే నరక చతుర్దశి నాడు తప్పకుండా తులసి ఆకు తినాలని కొంతమంది నమ్మకం. ఇక తర్వాత వచ్చే పండుగ దీపావళి పండుగ. అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం నాడు దీపావళి పండుగను జరుపుకోవాలని. ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించి ధనలక్ష్మి పూజలు చేసుకోవాలి. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు కలుగుతాయి. కాబట్టి అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం నాడు సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించాలి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు పూజా గదిలో పదమూడు దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుందట.
పదమూడు దీపాలు వెలిగించలేని వారు పూజా గదిలో మూడు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు గోధుమ దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీపావళి పండుగ నాడు గోధుమల దీపం ఎలా వెలిగించాలంటే, సాయంత్రం చీకటి పడ్డాక మీ ఇంటి గుమ్మం బయట ఒక పళ్ళెం నిండా గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఈ గోధుమ దీపం ఎక్కువసేపు వెలిగేలా చూసుకోవాలి. ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ గోధుమలను నానబెట్టి గోమాతకు ఆహారంగా తినిపించండి, లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ గోధుమలను పడేయండి. ఈ విధంగా దీపావళి పండుగ నాడు గోధుమల దీపం వెలిగించి అంతులేని ఐశ్వర్యాన్ని పొందండి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఉప్పు నీటితో ఇంటిని తుడవండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి గల్లు గల్లుమని లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇక దీపావళి ఐదు రోజుల పండుగలో నాలుగవ పండుగ బలిపాడ్యమి. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు బలిపాడ్యమి ఉంటుంది. అయితే ఈ బలిపాడ్యమి నాడు సాయంత్రం సమయంలో బలిచక్రవర్తి భూలోకానికి వస్తాడట. కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ బలిపాడ్యమి నాడు తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అదేవిధంగా ఆడవారికి సుమంగళి యోగం సిద్ధించి భర్త ఆయుష్ పెరగాలంటే ఈ బలిపాడ్యమి నాడు భర్తలను పూజించాలి. కాబట్టి ఈ పాడ్యమి నాడు భార్యలు తమ భర్తకు తిలకం పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపావళి ఐదు రోజుల పండుగలో ఆఖరి పండుగ భగినీ హస్త భోజనం. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన ఈ పండుగను జరుపుకోవాలి. దీనికి చాలా విశిష్టత ఉంటుంది. భగినీ హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ ఈ అక్టోబర్ ఇరవై మూడవ తేదీన మీ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాలు ఇవ్వండి. అలాగే వారికి ఇష్టమైన భోజనం పెట్టాలి. ఇలా చేయటం ద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుందట. ఈ విధంగా ఐదు రోజుల పాటు ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి పండుగ, బలిపాడ్యమి, అలాగే భగినీహస్త భోజనం పండుగను జరుపుకోవాలి. అలాగే దీపావళి పండుగ రోజున పూజా గదిలో ఉండకూడని వస్తువులు ఏంటో తెలుసుకుందాం.
వాస్తు ప్రకారం ఇంట్లో మన పూజా గది చాలా పవిత్రమైనది. పూజా గదిలో విగ్రహాలు, పూజా సామాగ్రి, ఇతర వస్తువులను ఉంచుతాము. కొన్ని వస్తువులు పూజా గదిలో ఉంచకూడదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కొన్ని వస్తువులు పూజా గదిలో ఉంచితే ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోవాల్సి వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. దేవుని గది నుంచి తీసేయాల్సిన వస్తువులు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా చివరి వరకు చూడండి. పూజా గదిలో బేసి సంఖ్యలో గణేష విగ్రహాలను ఉంచినట్లయితే వాటిని వెంటనే తొలగించండి. బేసి సంఖ్యలో ఎక్కువ విగ్రహాలను ఉంచడం వల్ల చెడు జరుగుతుంది. విరిగిన విగ్రహం లేదా చినిగిన చిత్రపటాన్ని పూజా గదిలో ఉంచకూడదు. ఒకవేళ అలాంటివి ఉన్నట్లయితే వెంటనే తొలగించండి. దీన్ని శుభప్రదంగా పరిగణించరు. ఇలా ఉంచితే ఇంట్లో ప్రతికూల శక్తి నివసిస్తుందని నమ్ముతుంటారు. అందుకనే దీపావళి పండుగలకు ఇలాంటి వస్తువులను తీసి పారే నీటిలో లేదా గోదావరిలో వదిలివేయాలి. పూజా గదిలో ఉపయోగించిన పూజా ద్రవ్యాలు, పూలు మరునాడు తప్పనిసరిగా తీసేయాలి. వాటి నిర్మాల్యం అంటారు. ఈ నిర్మాల్యాన్ని చెత్తలో వేయకూడదు. వీటిని అన్నిటినీ సేకరించి తప్పనిసరిగా ప్రవహించే నీటిలోనే వదిలేయాలి. పూజా గదిలో చినిగిన మతపరమైన పుస్తకాలను కూడా ఉంచకూడదు. ఒకటి కంటే ఎక్కువ దేవుని విగ్రహాలను పూజా గదిలో ఉంచడం వల్ల మీ జీవితంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. దేవుని విగ్రహాలను ఇంటికి ఉత్తర, ఈశాన్య దిశలలో ప్రతిష్ఠించవచ్చు. అలాగే దేవుని విగ్రహాన్ని నీలిరంగు వస్త్రంపై ప్రతిష్ఠిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇది మీ సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. దేవుని విగ్రహాలను ఇంటికి పడమర దిక్కున పెట్టకూడదు. దీనివల్ల మంచి ఫలితం ఉండదు. ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు పూజా గదిలో ఉంచకూడదు. అలాంటి పటాలు ఉన్నా, అలాంటి విగ్రహాలు ఉన్నా అవి వారికి దురదృష్టాన్ని తీసుకువస్తాయి. ఒకటి కంటే ఎక్కువ శంఖాలను పూజా గదిలో పెట్టకూడదు. ఎక్కువ శంఖాలు పెట్టడం అశుభంగా పరిగణిస్తారు. విరిగిన శంఖం కూడా పూజా గదిలో ఉంచకూడదు. మీ ఇంట్లోని పూజా గదిలో ఒకటి కంటే ఎక్కువ శంఖం ఉంటే దానిని తొలగించి పవిత్ర నదిలో వదిలివేయండి. వత్తి పూర్తిగా కాలిపోయే వరకు దీపం వెలిగేలా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఏదైనా కారణంతో సగంలోనే దీపం కొండెక్కితే తిరిగి ఆ దీపం వెలిగించకూడదు. పూజా గృహంలో విరిగిన బియ్యంతో చేసిన అక్షంతలు ఎప్పుడూ ఉంచకూడదు. అలాగే పాత బియ్యాన్ని ఉంచుకోవద్దు. అంతేకాదు, దేవతలకు నైవేద్యంగా కూడా నూకలతో తయారు చేసిన ఆహార పదార్థాలను పెట్టకూడదు. శుభ్రం చేయని దీపాలతో దీపారాధన చేయకూడదు. దేవుడికి నివేదన చేసిన ప్రసాదం ఏదైనా సరే తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించాలి. వాటిని అలాగే వదిలేసి మర్చిపోకూడదు. అది దైవ ప్రసాదాన్ని తృణీకరించినట్లు అవుతుంది. పూజా గదిలో ఏ సాధువు చిత్రాన్ని ఉంచవద్దు. వీటిని ఉంచుకోవాలంటే ఇంట్లో ఏ గోడకైనా వాటిని తగిలించుకోవచ్చు.
పూజా గదిలో మీ పూర్వీకుల ఫోటోను ఉంచినట్లయితే వెంటనే దానిని తీసివేయండి. జ్యోతిష శాస్త్రంలో చనిపోయిన కుటుంబ సభ్యులు చిత్రాన్ని కలిగి ఉండటం అశుభకరమైనదిగా పేర్కొన్నది. ఇది చెడు ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని పూజా గదిలో ఉంచవద్దు. ఇలాంటి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సంపద, ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ చిన్న నియమాలను తప్పనిసరిగా పాటించడం మంచిది. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.